జీవితంలో గెలుపు ఓటములు సహజమని పరీక్షలు తప్పినందుకు విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకోవడం బాధాకరమని మంత్రి లోకేష్ ఆవేదన వ్యక్తం చేశారు తాను రెండు వేల పంతొమ్మిదిలో మంగళగిరిలో ఓడిపోయానని పట్టుదలతో ప్రయత్నించి రెండు వేల ఇరవై నాలుగులో రికార్డు స్థాయి మెజార్టీతో గెలిచారని వెల్లడించారు విజయవాడ ప్రభుత్వ జూనియర్ కాలేజీలో మధ్యాహ్న బోధన పథకం ప్రారంభోత్సవంలో ఆయన పాల్గొన్నారు ఎవరు బాగా చేస్తున్నారు ఎవరు కొంత మధ్యలో ఉన్నారు ఎవరు ఇబ్బంది పడుతున్నారు బయఫర్కే చేస్తారు సెపరేట్ సెక్షన్స్ పెడతారు సబ్జెక్ట్ వారిగా అంటే ఏ సబ్జెక్ట్లో వెనుకబడ్డారు సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ పెట్టేసి సప్లిమెంటేషన్ కూడా చేస్తారు దాంతోపాటు గైడ్స్ మోడల్ టెస్ట్ నేను ఇంకోటి ఏదంటారు క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ ఏమంటారు మేడం అది క్వశ్చన్ బ్యాంక్ క్వశ్చన్ బ్యాంక్ క్వశ్చన్ బ్యాంక్ కూడా ఎన్ని ఆటోమేటిక్గా అందజేస్తారు సో ప్రిపేర్ అయ్యేదానికి ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా చదువుకునే దానికి అవకాశం కల్పిస్తారు ఆ సిస్టమ్ మొత్తం తీసుకురాబోతున్నారు బ్రింగ్ దూడింగ్ ది ఐటీ సిస్టమ్ టెక్నాలజీ సిస్టమ్ కూడా ఎట్లా చేద్దాం అనుకుంటున్నాం అంటే డైరెక్ట్గా మీ తల్లిదండ్రుల వాట్సాప్కి లింక్ చేస్తాం మీరు పొరపాటున స్కూల్కి రాకపోతే ఆటోమేటిక్గా మెసేజ్ మీ తల్లిదండ్రులకి వెళ్ళిపోతుంది అదేవిధంగా ఒక్క సబ్జెక్ట్ మీరు అందరు నవ్వుతున్నారు అదే అమ్మా ఒక సబ్జెక్ట్ ఒక సబ్జెక్ట్లో మీరు సరిగా పర్ఫామ్ చేయకపోతే ఉపాధ్యాయులు కూడా ఇమీడియట్ తెలుసుకునే దానికి బికాజ్ వాళ్ళు కూడా తెలియాలి ఓహో ప్రత్యేకంగా ఈ ఫండమెంటల్స్లో వీక్గా ఉన్నారు ఈ ఫండమెంటల్స్ వీక్గా ఉన్నాయి దానికి సప్లిమెంటేషన్ దానికి ఏం అంటే ఐఐటి మెడ్రాస్ ఇట్లా అనేక సంస్థలతో కూడా ఒప్పందం కుదుర్చుకుని వర్చువల్ ట్యూషన్స్ ఎట్లా చేయాలి సో పోస్ట్ ఆల్రెడీ వన్ వన్ అండ్ హాఫ్ అవర్ పెంచాం ఈ టైంలో ఎందుకంటే సంకల్ప ప్రోగ్రాం కింద వన్ అండ్ హాఫ్ ఆర్ పెంచాం ఇంతే కాకుండా మీరు ఇంటికి వెళ్ళేటప్పుడు కానివ్వండి లేదంటే కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇప్పుడు చూసి ఇక్కడ మీకు కూడా భద్రత ఉంటుంది కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటే అక్కడ కెమెరాతో మంచి ప్రొఫెసర్ గారు బేస్ ఆ ఫండమెంటల్స్ ఎక్కడైతే వీక్గా ఉన్నారో అది సబ్స్టిట్యూట్ చేసేదానికి ఒక మెకానిజం ఏర్పాటు చేస్తాం అన్ఫార్చునేట్లీ అన్నీ ఈ మూడు నెలలు నేను చేయలేకపోతున్నా కొన్ని ప్రారంభించాము కానీ నెక్స్ట్ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇది సెట్ చేసే బ్యాచ్తో నేను తీసుకుంటాను థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ మైక్ బాషా గుడ్ ఆఫ్టర్నూన్ సార్ గుడ్ ఆఫ్టర్నూన్ నా పేరు ఎం రాజేష్ నేను సీనియర్ ఎంపీసీ చదువుతున్నాను సార్ మా లాంటి స్టూడెంట్స్ అంటే మేమే ఒకటి రెండు రోజులు గేమ్స్ ఆడితేనే అలిసిపోతున్నాం అలాంటిది మీరు యోగాలంలో నియర్లీ మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేశారు కదా సార్ అలా చేయడానికి మీ యొక్క ఫిట్నెస్ సీక్రెట్ మేము తెలుసుకోవాలనుకుంటున్నాను సార్ నేనంత ఫిట్ కాదురా స్వామి మా ఇంట్లో నేను నవ్వుతా అంటాం సార్ ముగ్గురు తినరు ఇద్దరిని తిన్నీరని అన్ని దేవాసినీ తిన్నరు ఇంట్లో ఎవరు ఇది తినద్దు అది తినద్దు అని లేండి మా ఇద్దరికి ఫుడ్ అంటే బాగా ఇష్టం నే ఫిట్నెస్ సి నడిచేదానికి ఫిట్నెస్ కన్నా సంకల్పం అవసరం తమ్ముడు దట్ ఈస్ వాట్ నేను ముందలు చెప్పింది మీరు చూస్తే ఎప్పుడు గెలవని నియోజకవర్గం తీసుకున్నా పోరాడా అదే విధంగా అందరు వద్దనే సాకం తీసుకునే ఎందుకంటే మార్పు ఎక్కువ తీసుకురావచ్చు ఇక్కడ మీరందరూ కూడా ఆలోచించాల్సింది అది నాకు ఇదే కావాలి లేని తల్లిదండ్రులు కూడా ఇబ్బంది పెట్టి నాకు ఇదే కావాలి అదే చేయాలంటే దేవుడు కూడా అన్ని కోరికలు తీర్చలేడు సో మనం కూడా టఫ్ ఎస్ ఇది కష్టం మనకు తెలుసు కానీ సమాజంలో ఒక మార్పు తీసుకురావాలి చైతన్యం తీసుకురావాలనుకున్నప్పుడు లెస్ ట్రావెల్డ్ ఇష్యూ ట్రావెల్ అప్పుడే ఆ మార్పు అనేది మనలో వస్తుంది సమాజంలో వస్తుంది ఓకే సో నేను గతంలో తెలుగులో మాట్లాడడానికి ఇబ్బంది పడ్డేవాడు ఎందుకంటే కేజీ నుంచి పీజీ వరకు ఇంగ్లీష్ మీడియం కానీ ఈరోజు ఇంగ్లీష్లో మాట్లాడాలంటే ఇబ్బంది పడతాను నేను ఎందుకంటే పాదయాత్రలో కానీ నేను అందరితో తెలుగులో మాట్లాడి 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 ఇప్పుడు నా ఆలోచన విధానం కూడా తెలుగే తెలుగులో ఆలోచిస్తే ఇప్పుడు మళ్ళీ ట్రాన్స్లేట్ చేసి ఇంగ్లీష్లో మాడుతున్నాను ఉల్టా ప్రాబ్లం వచ్చింది నాకు సో ఇట్లా ఒక నిర్ణయం తీసుకుని జీవితంలో ఒకటి సాధించాలనుకున్నప్పుడు ఆటోమేటిక్గా శక్తి మనకు వస్తుంది చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ప్రోత్సహిస్తారు తద్వారా మనం ముందు వెళ్ళగలగా మీ గ్రేట్ అచీవ్మెంట్కి మీ యొక్క మోటివేషన్ అండ్ ఇన్స్పిరేషన్ ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నాం సార్ మీరు ఇచ్చే ఈ రిప్లై మరో లక్షల మంది స్టూడెంట్స్కి ఇన్స్పిరేషన్గా ఉంటుంది సార్ ఒక్కొక్కరు ఒక్కొక్క ఇన్స్పిరేషన్ ఒక్కొక్కరికి ఒక రకమైన ఇన్స్పిరేషన్ ఉంటారు నాకు ప్రధానంగా ముగ్గురు నా జీవితంలో మొదటి వ్యక్తి లీక్వాన్యో లీక్వాన్యో అనే వ్యక్తి సింగపూర్ ప్రధానమంత్రిగా పనిచేసిన వ్యక్తి సింగపూర్ ఒక మత్స్యకార గ్రామం మత్స్యకార ఉన్న గ్రామం అనలే దేశం చిన్న గ్రామం లాంటిది అలాంటిది ఈ స్థాయికి వచ్చిందంటే కారణం ఆ వ్యక్తి రెండో వ్యక్తి నేను ఆదర్శంగా తీసుకుని పనిచేసింది వాజ్పేయి గారిని ఎందుకంటే వాజ్పేయి గారిలో ఉన్న గొప్ప గుణం అందరినీ కలుపుకొని తీసుకెళ్తారు అందరి దగ్గర నుంచి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటారు అదేవిధంగా వాజ్పేయి గారు ఎప్పుడు ఎవరిన మంచి ఐడియాలు ఇస్తే వాళ్ళతో కూర్చుని మాట్లాడేవారు మూడో వ్యక్తి మా ఇంట్లో ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇది చెప్తున్నానంటే డిసిప్లిన్కి మారు పేరు చంద్రబాబు నాయుడు గారు పొరపాటున లంచ్లో ఒక యాభై గ్రాములు ఎక్కువ అన్నం తింటే టీ కట్టు మధ్యాహ్నం ఆయన ఆయన టీ తాగరు అంత డిసిప్లిన్గా ఉన్నారు అందుకే డెబ్బై ఐదు సంవత్సరాల్లో కూడా మా అందరికన్నా స్పీడ్గా పరిగెడతాడు ఆయన మీరు అందరు చూసారు వరదలు వచ్చినప్పుడు ఎంత పరిగెత్తాడు ఆయన కుర్రోడ్ లాగా ఎక్కేస్తాడు అన్ని ఎక్కేస్తాడు వెళ్ళిపోతాడు ఆయన మేము ఆయన వెనకాల పరిగెత్తాలి ఆయన వచ్చేవారు మీరు కంప్లైంట్ చేస్తే మాకు తిట్లు పడేది తిరిగి అట్లా నాకేనంటే ముగ్గురు నేను ఆదర్శంగా తీసుకుని నా జీవితం ప్రయాణం కూడా ముగ్గురిని చూసి నేను ప్రయాణించాను మీరందరూ కూడా మీరు కూడా ఎత్తుక్కోవాలి ఒక్కొక్కరికి ఒక్కరు ఇన్స్పిరేషన్గా ఉంటారు రాజకీయాలు అతీతంగా